హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్లయితే ఈరోజు 5వ తేదీ ఏప్రిల్ 2025 అండి. మరి నిన్నటితో పోలిస్తే ఈరోజు అయితే అనంతపురం చిన్న మార్కెట్లో కొద్ది మేర అయితే రేట్ పెరిగిందండి. మరి నిన్నటి రోజునైతే మనం 25,000 రూపాయలు అయితే సూపర్ టాప్ అని చెప్పడం జరిగింది. మరి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మనం కామెంట్ రూపంలో తెలియజేయడం జరిగిందండి. నిన్నటి రోజున సూపర్ టాప్ 26,000 రూపాయలు. మరి అదేవిధంగా ఎప్పుడైనా ఏదైనా చిన్న మిస్టేక్ వల్ల మనం వీడియో చేసిన తర్వాత ఒకవేళ ఇన్ఫర్మేషన్ రేటు పెరిగినట్లయితే ఖచ్చితంగా మనం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం జరుగుతుందండి. ప్రతి ఒక్క రైతన్నులు గమనించగలరు. మరి ముఖ్యంగా మరి పండుగ రోజు నుంచి అయితే కొద్దిగా రోజు రోజుకైతే అనంతపురం చిన్న మార్కెట్కి అయితే కాయలు ఎక్కువగా వస్తున్నాయండి. మరి మొదట్లో అయితే కొద్దిగా రేటు వెళ్ళినప్పటికీ కొద్దిగా అయితే నిరాశపరుస్తున్నాయి. మరి కూడా ఈరోజు అయితే కొద్దిగా ఉత్సాహపరుస్తూ ఒక 500 రూపాయలు అయితే పెరగడం జరిగింది నిన్నటి రోజు కంటే. మరి అనంతపురం చిన్న మార్కెట్లో కాకుండా తోటల్లో ఏ విధంగా వెళ్తున్న కాయలు ముఖ్యంగా తెలుసుకోవాలంటే చాలామంది రైతులు తోటల్లో కాయలు ఏ విధంగా వస్తున్నాయని అని అడగడం జరుగుతుందండి. మరి వాటి వివరాలు వెళ్ళినట్టయితే చాలా వరకు అయితే కొద్దిగా అన్క్వాలిటీ ఉంటే మాత్రం 25 నుంచి 28, 30,000 లోపు చాలా వరకు వస్తున్నారండి. ఫుల్ క్వాలిటీ, షైనింగ్ మరియు సైజు చాలా వరకు కాయ మంచి షైనింగ్ ఉన్న కాయలు మాత్రమే 30,000 నుంచి 32, 33, 34, 35 వరకు అయితే వస్తున్నారండి. అంతకుమించి అయితే చాలా వరకు అయితే ఎవరు మనకి కామెంట్ కూడా చేయలేదు, మనకు కూడా ఇన్ఫర్మేషన్ లేదండి. 36, 37 అంటున్నారు కానీ మనకైతే కన్ఫామ్ ఇన్ఫర్మేషన్ అయితే లేదు. కావున మనమైతే 38, 40 అయితే ఎవరికి చెప్పడం లేదు. ఎక్కువగా అయితే క్వాలిటీ ఉంటే మాత్రం 30,000 పై మాట అని చెప్పవచ్చు. మనకు తెలిసిన తోటలో కూడా చాలా వరకు 28, 30,000 రూపాయలతో అయితే కాయలు వస్తున్నారండి. మరి అనంతపురం మార్కెట్కి ఈరోజు రేట్ ఏ విధంగా వెళ్ళిందంటే స్టార్టింగ్ రేట్ అయితే 20,000 నుంచి అయితే వెళ్ళిందండి. కొద్ది క్వాలిటీ ఉన్న కాయలకి. అన్క్వాలిటీ ఉంటే మాత్రం 10,000 నుంచి 15,000, 18,000 ఆ విధంగా వెళ్ళాయి. క్వాలిటీని బట్టి అయితే కాయలు రేటు వెళ్తున్నాయి అనంతపురం చీనీ మార్కెట్లో. మరి ఫుల్ క్వాలిటీ ఉన్న కాయలకైతే 20,000 నుంచి మొదలై 22, 23, 24, 25 దాకా ఎక్కువగా వెళ్ళడం జరిగింది లాట్లో మంచి క్వాలిటీ ఉన్న ధరలు అయితే. మరి సూపర్ టాప్లు వచ్చేసి 25 నుంచి 26,500 రూపాయలు సూపర్ టాప్ అండి. అనంతపూర్ చీనీ మార్కెట్లో ఈరోజు 26,500 రూపాయలు super top. Today orange prices in Anantapur tomato market 26,500 super top cost.